ఆ?
ప్రభుత్వం అమ్మా ఇంత ఇంత
ఇప్పుడు రేపు పొద్దున్న నీళ్ళు కూడా తనఖా పెట్టేస్తారు ఆ?
ఉమ్. ఉమ్.
మరి అలాగుంది పరిపాలన ఏం చేయాలి ఇప్పుడు తెలుగుదేశం రావాలని కోరుకుంటున్నాం
ఉమ్. ఇలాంటి పెద్దలే అందరికీ చెప్పాలమ్మా ఆ, అ-
ఆ, చె- చె- ఈ చెప్పక్కర్లేదండి తెలుగుదేశం వస్తుంది ఇక చూడండి వ్యవసాయదారులు అందరికీ తెలుగుదేశం రావాలంటున్నారు అమ్మా
చాలా thanks అమ్మా.
ఇంకా చెప్పండి మీకు మీకు తెలిసిన రెండు వాక్యాలు చెప్పండి ఇంకా చెప్పండి మీరు పడి.
మీకు మీకు తెలిసిన జ్ఞానం ఇంకా కుర్రోళ్ళకి ఉండలేదు.
అంటే ఎన్ని కాగితాలు కావాలంటున్నాడో ఎన్ని తిప్పలు పెడుతున్నాడో దేవుడికి తెలాలి రైతన్న వాడు కూడులు ఉంటుందా ఎగో ఎండలో పడి ఉంటున్నారు అమ్మా ఆ?
అవును అవునండి ఆ, అవును
సంచులు కావాలంటున్నాడు సంచుల మీద మరి ఆధార్ కార్డులు కావాలంటున్నాడు ఒకటి ఎట్టలేదు ఎన్ని తిప్పలాడుతున్నాడు
అవును అవును ఆస్తి ఏమో మనదేని సొమ్మేమో వాళ్ళది అన్నట్టు ఉంది.
ఆ, సుఖం ఆడదవుతుంది ఎన్ని ఇన్ని కష్టాలు పడుతున్నారని ఏమన్నా చంద్రం ఉండాలిగా లేదు
అవుతుంది. అవును లేదమ్మా. ఆ డబ్బులు సరిగ్గా వస్తున్నాయంటే అది కూడా రావట్లేదు
వస్తున్నాయా మళ్ళీ ఆ సగం ప- వాళ్ళు ఆగుతున్నాడు ఎన్ని రకాలుగా పెడుతున్నాడు.
అవును.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం Arimilli Radhakrishna ని గెలిపించుకుందాం.